డాక్టర్ కావాలనే కోరికతో విదేశాలకు వెళ్లిన ఇరవై ఏళ్ల యువతి అనూహ్య మరణం అనేక అనుమానాలకు తావిస్తోంది. telangana కు చెందిన స్నిగ్ధ వైద్య విద్య అభ్యసించడానికి philippines వెళ్లింది. అయితే ఆమె పుట్టినరోజు నాడే విగతజీవిగా హాస్టల్ గదిలో పడి ఉండడం పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. వివరాల్లోకి వెళితే పటాన్చెరు మండలం ఇంద్రేశం గ్రామంలో పంచాయతీ పరిధిలో నివాసముంటున్నారు ట్రాన్స్కో డిఈ అమృతరావు కుమార్తె స్నిగ్ధ రెండేళ్ల క్రితం ఎంబీబీఎస్ చేసేందుకు philippines వెళ్లింది. పర్ఫెచ్యువల్ హెల్ప్ యూనివర్సిటీలో ఎంబీబీఎస్ ద్వితీయ సంవత్సరం చదువుతోంది. ఏం జరిగిందో తెలియదు కానీ పుట్టినరోజు విషెస్ చెబుదామని ఫోన్ చేస్తే అనారోగ్యానికి గురైన ఆమెను ఆస్పత్రికి తరలించినట్లు సమాచారమిచ్చారు. ఆ తరువాతే ఆమె చనిపోయినట్లు తల్లిదండ్రులకు ఆ వర్సిటీ ప్రతినిధులు సమాచారమిచ్చారు. ఏం జరిగిందో అర్థం కావడం లేదని, తమ పాప చాలా ధైర్యవంతురాలని స్నిగ్ధ తండ్రి ఆవేదన వ్యక్తం చేశారు. దీనిపై విచారణ జరపాలని, తమ బిడ్డ మృతదేహాన్ని ఇంటికి చేర్చేందుకు సాయం చెయ్యాలని కోరుతున్నారు. మరోవైపు philippines లోని భారత రాయబార కార్యాలయంతో మాట్లాడిన అధికారులు ఆమె మృతదేహాన్ని భారతదేశానికి తీసుకురావడానికి ప్రయత్నిస్తున్నారు.
మా పాప పేరు చింత స్నిగ్ధ. మా పాప టూ థౌజండ్ ట్వంటీ వన్లో సెప్టెంబర్ ట్వంటీ సెకండ్ నాడు philippines లో philippines లోని మనీలాలో పర్ఫెక్షన్ యూనివర్సిటీ అని ఉంటుంది. అక్కడ ఎంబీబీఎస్ చదవడానికి కోసం వెళ్ళింది. రోజు మాట్లాడుతుండే, ఆమె ఎటువంటి టెన్షన్ ఆమెకు లేదు, మా హ్యాపీగానే మాట్లాడుతుండే. ఈరోజు ఆమె బర్త్డే కనుక నైట్ వాళ్ళ ఫ్రెండ్స్ మనకు వాళ్ళ ఫ్రెండ్స్ విష్ చేయడానికి వెళ్ళారు. ఆమె డోర్ తీయకపోతే డోర్ బ్రేక్ చేసి లోపలికి వెళ్ళారు. అప్పటికే మేము అను అనుమానాస్పదంగా కింద పడి ఉండడం వల్ల వాళ్ళు హాస్పిటల్ తీయడానికి తీసుకెళ్ళారు. అయితే వాళ్ళు హాస్పిటల్ తీసుకెళ్ళగానే అప్పటికే ఆమె చనిపోయిందని చెప్పి వాళ్ళు డిక్లేర్ చేశారు. దయచేసి ఇండియన్ గవర్నమెంట్ మాకు సహకరించి మా పాప బాడీని తొందరగా ఎక్కించాలని కోరుతున్నాము. అలాగే philippines గవర్నమెంట్ కూడా మాకు సాయం చేయాలని కోరుతున్నాము. నేను యువతి యువకులకు ఒకటే విన్నపం చేస్తున్నాను, ఏంటంటే దయచేసి మీ పేరెంట్స్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా, మీ పేరెంట్స్ ఎన్నో ఆశలతో మిమ్మల్ని ఎన్నో ఆశలతో మిమ్మల్ని సుదీర్ఘ తరలో పంపిస్తున్నారు. దయచేసి మీ పేరెంట్స్ని ఎటువంటి ఇబ్బంది పెట్టకుండా మీరు మంచిగా చదువుకోవాలని కోరుతున్నాను.